ఇక వివరాలు తెలుసుకుంటున్న మంత్రులు ఏంది, 6 నెలలలో ఇండ్లు అర్హులైన పేదలకు అందజేస్తాం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటూ కూడా చూడొచ్చు. దానికి సంబంధించి ప్రధానంగా ఏంది అంటే తెలంగాణ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోరి, ప్రభుత్వానికి సంబంధించి ఉచితాలు ఇవ్వడమో లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇల్లులో లేకపోతే ఇల్లులు ఇస్తాం, అది ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాం అంటూ కూడా చెప్తున్నారు కదా. నేనేమంటున్నానంటే ప్రతి ఏటా కూడా ఈ పథకం అనేది ప్రకటనకు మాత్రమే అమలుకైతుంది కానీ కార్యాచరణ ఆచరణకు కూడా నోచుకోలేని పరిస్థితి కనబడుతుంది. అంటే ప్రస్తుతం ఏ విధంగా ఉంది తెలంగాణ ప్రజలు అంటే ఒకసారి మీరే ఆలోచించండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే 6 నెలల్లో ఇండ్లు అంటే ఆ ప్రతి మధ్యతరగతి పేదవాడి యొక్క కల ఏంటి, సొంత ఇంటిని నిర్మించుకోవాలి. ఒక ఇల్లును నిర్మించుకోవడం అనేది ప్రతి పేద మధ్యతరగతికి సంబంధించిన ఆ కుటుంబాలకు సంబంధించి ఒక చిరకాల వాంఛ కోరిక. అది చిరకాలం ఒక సొంత ఇల్లులో ఉండాలి, హ్యాపీగా ఇల్లు కట్టుకోవడం కోసం చాలా మంది తమ జీవిత పోరాటమే చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో కూడా ఇల్లు కట్టించాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ పథకానికి అమలు కానీ పథకానికి సంబంధించి చూడడానికి అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా మరి ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. కనీసం congress ప్రభుత్వమైనా ఇల్లు ఇత్తదా లేదా అనేది కూడా మనం వేచి చూద్దాం. ఎందుకంటే ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం కదా, గత ప్రభుత్వాలను చూసినా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని కూడా ఆల్రెడీ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.